అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పేసిందండి. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా అయితే లబ్ధి పొందవచ్చండి. వీరికి నేరుగా ఈ పథకాలన్నీ మీ ఖాతాలో జమ అవుతాయి. నేరుగా మీ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరుతారు అనమాట. వీరికి నేరుగా పథకాల ద్వారా ఏ ఏ వస్తువులను అయితే పంపిణీ చేస్తున్నారు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి పండుగ వాతావరణం అయితే రాబోతుందండి. వీరందరి ఖాతాలో కూడా డబ్బులు జమ కాబోతున్నాయి, వస్తువులు పంపిణీ చేయబోతున్నారు. ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ యొక్క శుభవార్తలు అనేవి వీడియో అయితే మీకైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే రాష్ట్రంలో కాకుండా కేంద్రం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ను కూడా మీకు నా ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్, చిన్న లైక్ ఇవ్వండి. అప్డేట్స్ అనేవి ఎప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇందులో ముఖ్యంగా చూస్తే కనుక ఆదరణ 3.0 ఇదొక ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేసే కార్యక్రమం అండి. ఇది కొత్త స్కీమ్. ఇది ఇదివరకు చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించేవి. ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా నిర్వహిస్తున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆదరణ 3.0 పథకం ద్వారా రాష్ట్రంలో ఎవరైతే కుట్టు మిషన్లు ఉండి కూడా ఉపాధి పొందుతున్నారో, ఎవరైతే మహిళలు మిషన్లు కుడుతున్నారో, లేకపోతే పురుషులు మిషన్లు కుడుతున్నారో, ఎవరైతే మిషన్తో ఉపాధి పొందుతున్నారో వారందరికీ కూడా కొత్తగా వచ్చినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్లు, అంటే ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా మోడల్స్ మిషన్స్ అయితే వచ్చాయి కదండి. పాత మిషన్స్ కాకుండా అలాంటి మిషన్స్ అన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ఉచితంగా అయితే పంపిణీ చేయబోతుంది. ఇక అదేవిధంగా ఎవరైనా కనుక ఉచితంగా కుట్టు మిషన్లు నేర్చుకోవాలనుకున్నా, లేదా ఉచితంగా కుట్టు మిషన్లు నేర్చుకుని ఉండి షాప్ నుండి పెట్టుబడి వాళ్ళ ఉపాధి పొందాలనుకున్న వారికి కూడా ఈ యొక్క మిషన్లు అయితే వారికి పంపిణీ చేస్తారండి. మీరు ట్రైనింగ్ అయితే తీసుకోకుండా అయితే ఉండాలి. ముందు గవర్నమెంట్ నేర్పించినటువంటి ట్రైనింగ్లో జాయిన్ అవ్వండి. లేదంటే కనుక మీరు బయట ఇండివిజువల్గా నేర్చుకున్నా పర్లేదు, మీకైతే మిషన్స్ అయితే వస్తుంది. కానీ ఈ మిషన్ ఇచ్చిన తర్వాత మీరైతే కంపల్సరీ మీ యొక్క షాప్ అనేది ఏర్పాటు చేసుకుని దాని మీద ఉపాధి పొందుతూ ఉండాలి. అప్పుడు మాత్రం మీకైతే ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్లు అయితే వస్తుంది. ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి, ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఆదరణ 3.0 స్కీమ్కి సంబంధించి 1000 కోట్లు అయితే కేటాయిస్తున్నారండి. అయితే ఈ యొక్క స్కీమ్స్ కేటాయించి ఎవరైతే ఉపాధి పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో, పురుషులు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి వర్క్కి సంబంధించి ఎవరైతే ఆధారపడి ఎదగాలనుకుంటున్నారో వారికి సంబంధించి చేయూతనిచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది.
అయితే దీనికి సంబంధించి రీఅసెస్మెంట్ అయితే వచ్చిందండి. త్వరలోనే ఈ యొక్క ఆదరణ 3.0 స్కీమ్ అనేది ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు మీరు అందరూ అప్లై చేసుకుంటే కనుక మీకైతే మీ దగ్గర పాత మిషన్లు ఉంటే కనుక మీరు కొత్త మిషన్లు అయితే పంపిణీ చేస్తారండి. పాత మిషన్ అయితే మీకు ఇంకా మీరు పక్కన పెట్టేవచ్చు. కొత్త మిషన్తో ఎవరైనా ఒక వర్క్ చేసుకోవచ్చు. కొత్త వారికి అందరికీ కూడా ఉచిత కుట్టు మిషన్లు వస్తాయి. ఎవరైతే అప్లై చేసుకుంటారో ఈ యొక్క స్కీమ్ కింద ఆదరణ 3.0 అందరూ కూడా ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పొందవచ్చు. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.